మనలో చాలామందికి ఒక కల ఉంటుంది, నా పేరు మీద ఒక ముక్క భూమి ఉండాలి. కానీ మార్కెట్లో ధరలు చూస్తే ఆ కల కాస్త భయంగా మారిపోతుంది. అయితే నిజంగా చెప్పాలంటే అందరికంటే తెలివిగా ఆలోచించే వాళ్ళకే భూమి తక్కువ రేటుకు దొరుకుతుంది. భూమి కొనాలి అంటే డబ్బు కన్నా ముందు భయం అడ్డు వస్తుంది. కానీ భయం కాదు, సమాచారం ఉంటే తక్కువ రేటుకి కూడా భూమి కొనవచ్చు. ఈ వీడియోలో ఏ భూమి అయినా ఎక్కడ వెతకాలి, ఎప్పుడు కొనాలి, ఎలా బార్గెన్ చేయాలి సింపుల్గా చెప్తాను. ఈ వీడియోలో నేను చెప్పేది షార్ట్ కట్స్ కాదు, ఇల్లీగల్ ట్రిక్స్ కూడా కాదు. కేవలం అవగాహన, ఓపిక, సరైన ప్లాన్. ముందుగా ఒక చిన్న మాట, ఈ వీడియో కేవలం అవగాహన కోసం మాత్రమే. ఇది లీగల్ లేదా ఫైనాన్షియల్ సలహా కాదు. భూమి కొనుగోలు ముందు తప్పనిసరిగా నిపుణుల సలహా తీసుకోండి. తక్కువ రేటు భూములు అసలు ఎక్కడ దొరుకుతాయి? చాలామంది ఒకే చోట వెతుకుతారు. మెయిన్ రోడ్డు దగ్గర రెడీగా ఉన్న లేఅవుట్ లేదా ఆల్రెడీ డెవలప్డ్ అయిన ఏరియాలో. కానీ అక్కడ రేటు తగ్గదు. రేటు తగ్గేది ఎక్కడంటే విలేజ్ అవుట్స్కట్స్లో. అక్కడ రోడ్డు ఇంకా పూర్తిగా ఉండదు, బస్ సౌకర్యం అనేది లేదు, షాపులు కూడా ఉండవు. అందుకే ఈరోజు రేటు తక్కువగా ఉంటుంది. కానీ అదే గ్రామం ఎక్స్పాండ్ అయితే, రేపు అదే రోడ్డు వస్తే ఇప్పటి తక్కువ రేటు భవిష్యత్తులో స్ట్రాంగ్ వాల్యూ అవుతుంది. ఇక్కడ గమనించాల్సిన విషయాలు ఏంటిదంటే, విలేజ్ ఎక్స్పాన్షన్ ఏ దిశలో ఉంటుంది, ఫ్యూచర్ రోడ్డు ప్రపోజల్ ఉందా లేదా, నియర్ బై డెవలప్మెంట్స్ ఏమైనా కనిపిస్తున్నాయా, వీటిని చూడాలి. అవసరంలో ఉన్నవారి భూములు. కొంతమంది లగ్జరీ కోసము అమ్మరు, అవసరం కోసం అమ్ముతారు. వైద్య ఖర్చులు, అప్పులు, పిల్లలు పట్టించుకోకపోవడం, ఇలాంటి సందర్భంలో వాళ్లకు కావాల్సింది మ్యాక్సిమం ప్రైస్ కాదు, ఇమీడియట్ మనీ. ఇక్కడ కామ్గా మాట్లాడితే మార్కెట్ కంటే తక్కువ రేట్లో డీల్ అవుతుంది. మరియు తర్వాత వారసత్వ తగాదాల భూములు. అన్నదమ్ముల మధ్య గొడవ, డివిజన్స్ కాలేదు, అందరికీ కూడా డబ్బులు కావాలి, అందుకే ఇక్కడ రేటు తగ్గుతుంది. కానీ ఇక్కడ లీగల్ క్లారిటీ లేకుండా ఒక్క అడుగు కూడా వేయకూడదు. మరి భూములు ఎక్కడ వెతకాలి?
గూగుల్లో సెర్చ్ చేస్తే అందరికీ కనిపించే ల్యాండ్ వస్తుంది. కానీ తక్కువ రేటు భూములు గూగుల్లో ఉండవు, మనుషుల దగ్గర ఉంటాయి. మరి ఎక్కడ అడగాలి? ఒకటి, విలేజ్ రెవెన్యూ ఆఫీస్లో, లోకల్ సర్వేయర్ దగ్గర, పంచాయతీ ఆఫీస్లో, బ్యాంక్ ఆక్షన్ నోటీసులలో ఉంటున్నాయి, మరియు గ్రామంలో ఉండే ఏజెంట్ దగ్గర. కానీ ఒకరితో కాకుండా ముగ్గురు లేదా నలుగురు వ్యక్తులను సంప్రదించాలి. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే, గ్రామాల్లో నోటి మాటే నిజమైన ఇన్ఫర్మేషన్. బ్యాంక్ ఆక్షన్ ల్యాండ్స్ చాలా చీప్, కానీ జాగ్రత్త. బ్యాంక్ ఆక్షన్ ల్యాండ్స్ చూసి చాలామంది ఎగ్జైట్ అవుతారు. ఎందుకంటే రేటు ట్వంటీ పర్సెంట్ నుండి ఫార్టీ పర్సెంట్ ఇక్కడ తక్కువగా లభిస్తుంది. కానీ కొనే ముందు తప్పనిసరిగా చూసుకోవాల్సిన విషయం ఏంటిదంటే, ల్యాండ్ వేకెంట్ ఉందా, ఫిజికల్ పొజిషన్ ఉందా, లోకల్ రెసిస్టెన్స్ ఉన్నదా, అడ్వకేట్ టైటిల్ చెక్ చేశారా. ఇక్కడ బ్యాంకు వెరిఫికేషన్ ఉంది అని అంటే ప్రాబ్లం లేదు అని కాదు. ల్యాండ్ ఎప్పుడు కొనాలి? భూమి కొనడంలో టైమింగ్ చాలా ఇంపార్టెంట్. ఈ టైంలో రేటు సాఫెన్ అవుతుంది. ఎలక్షన్స్కి ముందు, క్రాప్ లాస్ తర్వాత, రియల్ ఎస్టేట్ స్లోగా ఉన్నప్పుడు మరియు సెల్లర్కి క్యాష్ ప్రాబ్లం ఉన్నప్పుడు. అప్పుడు సెల్లర్ ప్రెషర్లో ఉంటాడు, బయ్యర్కి పవర్ ఉంటుంది. బార్గెనింగ్ ఎలా చేయాలి? Easy tricks. Negotiation అంటే గట్టిగా మాట్లాడడం కాదు, సింపుల్గా మాట్లాడాలి. ఎక్కువగా ఎగ్జైట్మెంట్ చూపించకూడదు. రోడ్డు లేదా వాటర్ లేదని కామ్గా చెప్పండి. క్యాష్ రెడీగా ఉన్నట్టుగా హింట్ ఇవ్వండి. ఇంకో ల్యాండ్ కూడా చూస్తున్నామని అనండి. చాలాసార్లు మౌనం కూడా బార్గెనింగ్ అవుతుంది. Land wise simple checks. Agriculture land అయితే బోర్వెల్ ఉన్నదా, సాయిల్ క్వాలిటీగా ఉందా, క్రాప్ హిస్టరీ చూడాలి. ఓపెన్ ప్లాట్ అయితే డిటీసీపీ కానీ, హెచ్ఎండిఏ అప్రూవల్ కానీ, రెరా అప్రూవల్ కానీ చూడాలి. రోడ్ విడ్త్ చూడాలి, నియర్ బై డెవలప్మెంట్స్ చూడాలి. కమర్షియల్ ల్యాండ్ అయ్యేది ఉంటే ఫ్యూచర్లో ట్రాఫిక్ డిస్టర్బెన్సెస్ చూడాలి, విజిబిలిటీ చూడాలి, పార్కింగ్ స్కోప్ కూడా చూడాలి. లాస్ట్లో లీగల్ చెక్. ఇది ఎట్టి పరిస్థితిలో కూడా స్కిప్ చేయకూడదు. తక్కువ రేటుకు ల్యాండ్ కాదు, సేఫ్ ల్యాండ్ కావాలి. తప్పనిసరిగా డాక్యుమెంట్స్ చూడాల్సినవి థర్టీ ఇయర్స్ లింక్ డాక్యుమెంట్ చూడాలి, ఈసీ, పట్టాదారు పాస్ పుస్తకము, ల్యాండ్ యూజ్, లోకల్ డిస్ప్యూట్స్ ఉన్నాయా. లీగల్గా క్లియర్ లేకపోతే అది ఇన్వెస్ట్మెంట్ కాదు, అది ప్రాబ్లం.
ఒక్క మాట గుర్తుంచుకోండి, భయంతో అమ్మేవాడు, ఓపికతో కొనేవాడు, ఈ ఇద్దరూ కలిసిన చోటే తక్కువ రేటు భూమి డీల్ జరుగుతుంది. భూమి లగ్జరీ కాదు, ఫ్యూచర్ సెక్యూరిటీ. సరైన సమాచారం ఉంటే Middle Class కూడా భూమి ఓనర్ అవ్వచ్చు. Thank you.